ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనకు సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. ఆ నాలుగు నవరాత్రులలో ఇప్పుడు రాబోయే దేవీ నవరాత్రులు అందరూ చేసుకుంటారు. అందరికీ చేసుకోవడానికి అనువుగా ఉండే నవరాత్రులు ఈ దేవీ నవరాత్రులు. పూర్వకాలం నుండి కూడా సామాన్యులు అందరూ సులభంగా ఈ దేవీ నవరాత్రులు చేసుకుంటూనే ఉన్నాం. ఆ తరువాత వసంత నవరాత్రులు అని వస్తాయి. అవి కూడా అందరూ చేసుకుంటూ ఉంటాం. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు ఉన్న నవరాత్రులు వసంత నవరాత్రులు. వైష్ణవ దేవాలయాలలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. అమ్మవారికి కూడా ఈ నవరాత్రులలో పూజలు చేసుకుంటూ ఉంటాం. ఈ రెండు నవరాత్రులు అందరూ చేసుకుంటూ ఉంటాం. అయినా దేవీ నవరాత్రులు ఎక్కువ మంది చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మిగతా రెండు నవరాత్రులు గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రులు అంటే ఏంటంటే అందరూ కాకుండా గుప్తంగా చేసుకునేవి. కొన్ని నియమాలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి. వాటిని అనుసరించి దేవి ఉపాసకులు ఈ నవరాత్రులను చేసుకుంటూ ఉంటారు. మాఘమాసంలో మాఘపాడ్యం నుండి తొమ్మిది రోజులు వచ్చినటువంటి నవరాత్రులు శ్యామలా నవరాత్రులు. ఇవి గుప్త నవరాత్రులు. అదేవిధంగా ఆషాఢ మాసంలో ఆషాఢ పాడ్యం నుండి తొమ్మిది రోజులు వరుసగా వచ్చే నవరాత్రులు వారాహి నవరాత్రులు అంటారు. ఇవి కూడా గుప్త నవరాత్రులే. కానీ ఈ వారాహి నవరాత్రులు తమిళనాట చాలా ఎక్కువ మంది చేసుకుంటారు అవి. ఎందుకంటే శ్యామలాదేవి, వారాహిదేవి వివిధ రూపాలతో ఉంటారు. వాళ్ళు కొంత కోపంతో ఉంటారు, ఉగ్రత్వంతో ఉంటారు. కాబట్టి అమ్మ అమ్మే, వాళ్ళు అమ్మలే, దయామయులే. కానీ నియమనిష్టలను ఎక్కువ పాటించాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి సాధారణ గృహస్థులు ఎటువంటి పూజలు చేయలేరు. ఎందుకంటే అంటూ ముట్టు అవి ఇంట్లో కలుపుకోవచ్చు, ఇంకా కొన్ని కొన్ని కారణాలు ఉండవచ్చు. అటువంటి పరిస్థితులలో ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి శ్యామలా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి వారాహి నవరాత్రులు అందరూ చేసుకోరు. కొంతమంది ఉపాసకులు, ఇంకొంతమంది గృహస్థులైనా కూడా పూర్వం నుండి వాళ్ళకి అలవాటు ఉంటే అలా చేసుకుంటూ ఉంటారు. ఈ దేవీ నవరాత్రులు ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు చాలామంది ఆడంబరంగా చేసుకుంటూ ఉంటారు, కొంతమంది సామాన్యంగా చేసుకుంటూ ఉంటారు. అందరూ ఆడంబరంగా చేసుకోలేరు కదా. ఎలా చేసుకున్నా కూడా ఆ అమ్మలగన్న అమ్మ అందరినీ కాపాడుతూ ఉంటుంది, అందరి పూజలు స్వీకరిస్తూ ఉంటుంది ఆ తల్లి. కొంతమందికి అనుమానం ఉంటుంది, అయ్యయ్యో అందరూ బాగా డబ్బును పెట్టి ఎన్నో రకాల పుష్పాలు తీసుకొని వచ్చి ఎన్నో నైవేద్యాలు వండి ఎన్నో చేసి అమ్మవారిని పూజిస్తారు కదా, మాకు కూడా చేసుకోవాలనే ఉంది కానీ మాకు సమయం లేదు, తర్వాత చేతిలో ధనం కూడా లేదని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అలా బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. భక్తి అనేటటువంటి ఒక్క ధనాన్నే మొట్టమొదట అమ్మ చూస్తుంది, అలాగే స్వామి కూడా అదే చూస్తాడు. కాబట్టి భక్తి పెడితే ఏ వస్తువు ఉంటే ఆ వస్తువుతోనే, ఎంత అవకాశం ఉంటే అంత అవకాశంతోనే పూజ చేసుకోవచ్చు. చేసుకొని మీరు కూడా గొప్ప ప్రయోజనాన్ని పొందవచ్చు. అయితే ఈ నవరాత్రుల సమయంలోనే మనకి తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి పూజలు కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అంత విశేషమైనటువంటి కాలం ఈ రాబోయే కాలం. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలి, నిరాడంబరంగా ఎలా చేసుకోవాలి? ఆడంబరంగా చేసుకునే వారివి అందరికీ తెలిసినవే కదా. కలశస్థాపన చేసుకుంటారు, అఖండ దీపం వెలిగిస్తారు, రోజుకొక నైవేద్యం చేసి తల్లికి పెట్టి అనేక రకాలైన పుష్పాలు, కొంతమంది రకానికి ఒక పుష్పాన్ని కూడా తెచ్చి అమ్మవారిని అర్చించుకుంటూ ఉంటారు. కుంకుమ పూజ కూడా చక్కగా చేసుకుంటూ ఉంటారు. అందరం అలాగే చేస్తాం. చేసే విధానంలో మనం ఏం చేస్తామంటే అమ్మకు రోజుకొక్కొక్క రూపము, ఒక్కొక్క అలంకారంతో పూజలు చేస్తూ ఉంటారు. ఈ అలంకారాలు ప్రాచీన కాలంలో ప్రాచీన దేవాలయాలలో వేరే విధంగా ఉండేవి. ఇప్పటికీ ఆ దేవాలయాల్లో అదే విధంగా ఉంటాయి. అవే అలంకారాలు మనకి ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి ఆ విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర వేరుగా ఉంటుంది. మనం ఇప్పుడు ఏంటంటే ఆ అలంకారాలనే మనం ఇప్పుడు పాటిస్తూ వస్తూ ఉన్నాం. మనకు సులభంగా ఉంటుంది కాబట్టి, ఆ కనకదుర్గమ్మే ప్రధానం కాబట్టి మనం అలా చేసుకుంటూ ఉంటాము. ఆ అలంకారాలు ఇప్పటికి మనకి ఆ లిస్టులు కూడా మనకి పెట్టేస్తూ ఉన్నారు, తెలిసిపోతున్నా, ఎవరిని కనుక్కున్నా మనకి చెప్పేస్తారు. కాబట్టి ఆ రూపంలో అమ్మని ప్రతిరోజు అర్చించుకోవచ్చు. అర్చించుకోవచ్చు అంటే గొప్పగా ఆడంబరంగా అర్చించుకోలేని వారు ఏం చేస్తారంటే వీలును బట్టి పువ్వులతో కానీ కుంకుమార్చన కానీ చేసుకుంటూ అమ్మకి నైవేద్యం చేయగలిగితే చేయవచ్చు. చేయలేని వాళ్ళు ఏంటంటే పళ్ళైనా పెట్టి పూజ చేసుకోవచ్చు అమ్మకి. ఉద్యోగస్తులు ఎక్కువ సమయాన్ని ఈ పూజ కోసం కేటాయించలేకపోతారు. వాళ్ళు తక్కువ సమయంలోనే దీపారాధన చేసుకొని పంచోపచార పూజలు చేసుకొని వెళ్ళవచ్చు. అలా చేసినా కూడా ఫలితం వస్తుంది. పూర్తిగా పూజ మానేయనక్కర్లేదు. ఈ సమయంలో కొంతమంది దీక్షా వస్త్రాలు వాడుతూ ఉంటారు. మరి సామాన్యులు ఎలా చేయాలి అనేటటువంటి సందేహం వాళ్ళకి కలుగుతుంది. దీక్షా వస్త్రాల కోసం వాళ్ళ దగ్గర ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు లేకపోయినా మామూలుగా ఏదైనా నూలు చీర తీసుకొని దానిని వాడేసుకోవచ్చు. ఆ నూలు చీరను రోజు తడపాల్సిన పని కూడా లేదు. మూడు రోజులకు ఒక్కసారి తడిపి మళ్ళీ పూజ కోసం ఉపయోగించుకోవచ్చు. అది శాస్త్రసమ్మతమైన విషయమే. అలా కూడా వాళ్ళు చేసుకోవచ్చు. ఏ వస్తువు ఉంటే ఆ వస్తువునే అమ్మకు ఉపయోగించి పూజ చేసుకోవడం, భక్తిని ప్రధానంగా పెట్టుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం, నామస్మరణ, స్తోత్ర పారాయణం అనేటటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని కలుగజేస్తుంది.
కలియుగంలో ఏకోపచారం కూడా చాలా ప్రధానమైనదే. ఈ ఏకోపచారం ఏమిటంటే నామాన్ని తలచుకుంటూ నమస్కారం చేయడం. అది గొప్ప విశేషమైనటువంటి భక్తి మార్గం. కాబట్టి అలా కూడా చేసుకొని భక్తిని పూర్తిగా మనసులో నింపుకుంటే వాళ్ళకి కావలసినవన్నీ కోరికలు నెరవేరుతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా ఈ నవరాత్రులు ఎవరి వీలును బట్టి వాళ్ళు చేసుకొని భక్తి మార్గంలో నడిచి అమ్మ కృపకు తప్పకుండా పాత్రులు అవ్వగలరని అనుకుంటున్నాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.